ప్రభునందు ప్రియులారా, లోకరక్షకుడును మనందరికీ ప్రభు అయిన క్రీస్తు యేసు శ్రేష్టమైన ప్రశస్తమైన నామములో షలోమ్. క్రిస్మస్ జరిగిపోయింది. అతివాదము, మితవాదము, తర్వాత వివిధములైన వ్యతిరేక వ్యాఖ్యానాల మధ్యన అన్యజనులతో పాటు క్రైస్తవ పండితులు కూడా కొందరు చేసే వ్యాఖ్యానాలతో ఆ యొక్క పండుగ ముగిసిపోయింది, క్రీస్తు ఆరాధన పండుగ. ఇప్పుడు మనం వేచి చూస్తున్నది న్యూ ఇయర్, క్రొత్త సంవత్సరము జనవరి 1 కొరకు. నిజానికి ఈ యొక్క డిసెంబర్ 25కు జనవరి 1కి ఉన్న అనుబంధము ఏమంటే, లూకా సువార్త 2వ అధ్యాయము 21వ వచనము, ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినము వచ్చినప్పుడు గర్భమందు ఆయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. ప్రియమైనవారా, ఇదండి అసలు రహస్యం. యేసయ్య పుట్టిన తర్వాత ఆయనకు ఆ పేరు పెట్టేందుకు ఆ యొక్క యూద ఆచార ప్రకారము, అబ్రహాముకి ఇవ్వబడిన నిబంధన ప్రకారము 8వ దినమున పేరు పెడతారు. బాహ్య సంబంధమైన శరీర సున్నతి కూడా జరిగిస్తారు. దీనికి ఉన్న ప్రాముఖ్యతను బట్టి ఈ గ్రెగోరియన్ అనే క్యాలెండర్ ప్రపంచమంతటా అనుసరించే క్యాలెండర్. మనకు వివిధములైన క్యాలెండర్లు ఉన్నాయి. మన దేశంలో మనమైతే చైత్రము, వైశాఖం అనే ఆ నెలలతో, యూదులు మరొక నెలలతో ఆరాధించిన ఈ క్రైస్తవ్యము అనేది ఏర్పడిన ఈ పరిస్థితులు క్రీస్తు జన్మమును బట్టి, క్రీస్తు పూర్వము క్రీస్తు శకం అనేది ఆయన జన్మమును రుజువు చేస్తూ ఈ యొక్క నిర్ణయించబడిన క్యాలెండర్గా ఉంది. ఈ సత్యం అందరికీ తెలుసు. అందుకనే మన యొక్క హైందవ సహోదరులు, స్నేహితులు ఆ రోజు ప్రత్యేకంగా మనకి నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తారు. వారికి వారు చెప్పుకోరు తెలుసా, క్రైస్తవులకు చెప్తారు. అందుకొరకు మనము ఆలయానికి వెళ్ళి వచ్చేటప్పటికి చక్కచక్కని ముగ్గులతో హ్యాపీ న్యూ ఇయర్ అని ముగ్గులు వేస్తూ మనకు శుభాకాంక్షలు తెలియజేస్తారు. అది మనదే అని వారు అనుకుంటారు, కానీ అది అందరిది. ప్రతి ఒక్కరి యొక్క జన్మాన్ని రుజువు చేసేది ఆ క్రీస్తు శకము, క్రీస్తు పూర్వం. ఈ యొక్క సత్యాన్ని గ్రహించి ముఖ్యంగా క్రైస్తవులు కూడా దాన్ని ఏదో పండగగా కాకుండా క్రీస్తుకు ఆరాధనగా చేస్తూ మరలా ఒక నూతన దయాకిరీటాన్ని పొందుకునే భాగ్యం కలిగిందని ఆనందించడం.